Thank you.
ప్రధాని, మన ప్రియతమ ప్రధానమంత్రి గారు దాదాపుగా 1550 అండర్ పాస్, ఓవర్ బ్రిడ్జెస్ ఏర్పాటు చేసే దిశగా, అదేవిధంగా దాదాపుగా 553 కొత్త స్టేషన్స్ మరి ఇనాగ్రేషన్ సందర్భంగా ఇంతకుముందు మనం మోడీ గారి ప్రసంగం విన్నాం. మన దేశం ఏ విధంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందనేది ఆయన క్లుప్తంగా కూడా మనకందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. కేవలం 10 సంవత్సరాల్లోనే రైల్వే ఎంత శరవేగంగా అభివృద్ధి చెందిందో, మన భారతదేశం కూడా భవిష్యత్తులో మరి ఇంకా మున్ముందు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తుందని ఒక భరోసా ఇస్తూ ఆయన సాగించిన ప్రసంగం మనందరికీ ఒక కొత్త ఉత్సాహాన్ని నింపింది.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మన ప్రధానమంత్రి గారి చేత 550 అమృత్ భారత్ స్టేషన్లు, 1500 road under bridge, road over bridge మరియు కంప్లీట్ అయినటువంటి అండర్ పాస్ల దేశానికి అంకితం చేయబడింది. అందులో భాగంగా గుత్తి స్టేషన్ను 10.8 కోట్లతో అభివృద్ధి చేస్తున్నాము. ఈరోజు మనం గుత్తిలో చక్కటి ఫంక్షన్ చేసుకున్నాము. దాదాపు సుమారుగా 3000 మంది public, school children, college students, local officers, families and వాళ్ళ పిల్లలతో పాటు హాజరయ్యారు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ హాజరయ్యారు. ఫంక్షన్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అందరికీ ధన్యవాదాలు.